పారమిత విద్యా సంస్థల సహకారంతో karimnagar జిల్లా స్థాయి చేతివ్రాత పోటీలను ప్రభుత్వ పాఠశాల, కళాశాలల విద్యార్థులకు, ప్రభుత్వ అధికారులకు, ఉపాధ్యాయులకు స్థానిక నగరంలోని పద్మనగర్ పారమిత హెరిటేజ్ పాఠశాలలో ఘనంగా నిర్వహించారు. ఈ పోటీలలో దాదాపు 500 మందికి పైగా ప్రభుత్వ ఉద్యోగులు, విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. వివిధ ప్రభుత్వ శాఖల నుంచి పెద్ద సంఖ్యలో ఉద్యోగులు హాజరయ్యారు. చేతివ్రాతకు దాని పూర్వ వైభవాన్ని తిరిగి తీసుకురావడానికి కలెక్టర్, జిల్లా మెజిస్ట్రేట్ శ్రీమతి పమేల సత్పతి ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు 6 నుంచి 10 తరగతులు, ప్రభుత్వ కళాశాలల విద్యార్థులు మరియు ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ ఉపాధ్యాయుల కోసం చేతివ్రాత పోటీలను నిర్వహించారు. అయితే పారమిత విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ ఈ ప్రసాదరావు తెలిపారు. ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులు, కళాశాల విద్యార్థులు, ప్రభుత్వ అధికారులు 3 విభాగాలలో గెలుపొందిన వారికి విభాగాల వారీగా నగదు బహుమతులు అందజేశారు. జిల్లా స్థాయి అవార్డుల ప్రదానోత్సవం సోమవారం 15న కలెక్టరేట్ ఆడిటోరియం karimnagar లో జరగనుంది. ఈ పోటీలలో జిల్లా collector Shrimati Pamela Satpathy, additional collector Ashwini Thanaji, municipal commissioner Praful Desai, DEO Chaitanya Jaini, Paramita విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ ఈ ప్రసాదరావు, కార్యక్రమ incharge principal Gopikrishna, exam coordinator Abhinav Diddi, చేతివ్రాత నిపుణులు దిడ్డి సతీష్, వివిధ పాఠశాలల ప్రిన్సిపల్స్, కోఆర్డినేటర్స్, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
పారమిత హెరిటేజ్ పాఠశాల పద్మనగర్లో district level hand writing competition నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా స్కూల్ లెవెల్లో, మండల్ లెవెల్ ఆల్రెడీ వరకు అయిపోయినాయి. ఈరోజు దాదాపుగా 700 అంటే స్టూడెంట్స్, గవర్నమెంట్ ఎంప్లాయీస్, టీచర్స్ పెద్ద ఎత్తున ఈ హ్యాండ్ రైటింగ్ కాంపిటీషన్కి స్పందన వచ్చింది. ఆల్రెడీ ఎగ్జామ్ స్టార్ట్ అయింది. DO గారు కూడా రాస్తున్నారు, కలెక్టర్ గారు కూడా రాస్తారు. సో ఈ విశేష స్పందన రావడానికి గల కారణం ఏంటంటే కలెక్టర్ గారి, DO గారి యొక్క ప్రోద్బలం చేత అందరూ కూడా రిజిస్ట్రేషన్ చేసుకొని వచ్చారు. ఈ హ్యాండ్ రైటింగ్ అనేది ఈ కంప్యూటర్ యుగం లోపల ఆ ఫింగర్ మూవింగ్ మాత్రమే జరుగుతుంది, బట్ ఫింగర్ గ్రిప్పింగ్ అనేది పోయింది. కాబట్టి ఆ ఫింగర్ గ్రిప్ రావాలంటే హ్యాండ్ రైటింగ్ అంటే it's not hand writing, it's mind writing. So mind writing is done through hands and fingers. కాబట్టి ఈ హ్యాండ్ రైటింగ్ కనుమరుగవుతున్న రోజు లోపల ఈ హ్యాండ్ రైటింగ్ కాంపిటీషన్ ద్వారా అందరి లోపల కూడా మళ్ళీ ఒక చేత్తో రాయడం, రెండు చేతులతో రాయడం, చేతి రాత ఏదైతే ఉందో అది బ్రెయిన్ను షార్పెన్గా ఉంచుతుంది. కాబట్టి ఈ స్పందన చాలా అత్యంత అద్భుతంగా ఉంది. ఇందులో భాగంగా స్కూల్ లెవెల్లో సర్టిఫికెట్స్, మండల్ లెవెల్లో సర్టిఫికెట్స్ అండ్ ప్రైజెస్, డిస్ట్రిక్ట్ లెవెల్లో 15th రోజు కలెక్టర్స్ ఆడిటోరియంలో అందరికి కూడా విన్నర్స్కి సర్టిఫికెట్స్తో పాటు క్యాష్ ప్రైజ్ కూడా, first prize 5,000, second prize 4,000, third prize 3,000, then 2,000, 1,000. School పిల్లలకి వేరే, కాలేజ్ పిల్లలకి వేరే, అలాగే గవర్నమెంట్ ఎంప్లాయీస్ టీచర్స్కి వేరే.